హాయ్ అండి, శనగబేళ్ళ బెల్లం పాయసం ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. టీ గ్లాస్ శనగబేళ్ళ అరగంట నానబెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. కొంచెం నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. రెండు టీ గ్లాసుల సేమియా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలండి. అర కేజీ బెల్లము, కొంచెం వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి శనగబెల్లు కూడా త్రీ విజిల్స్ ఉడికిపోతాయండి. ఈ కరిగించుకున్న బెల్లం వాటర్ని పెద్ద గిన్నెలోకి వడకట్టుకొని హాఫ్ లీటర్ వాటరు అండ్ అలాగే ఉడికించుకున్న సేమియా, టీ గ్లాస్ సగ్గుబియ్యం అరగంట నానబెట్టుకొని వేసుకోవాలండి. సగ్గుబియ్యం ఎంత నానితే అంత త్వరగా ఉడుకుతాయి. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. కొన్ని నిమిషాల పాటు సేమియా ఉడికిపోయింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ మనకి సగ్గుబియ్యం ఉడకాలండి. శనగబేళ్ళు వేసుకొని కాచి చల్లార్చుకున్న పాలు అర లీటర్ పాలు వేసుకొని మిక్స్ చేసుకొని మరొక పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. లాస్ట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడి వేడిగా శనగబేళ్ళతో సగ్గుబియ్యం బెల్లం పాయసం రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.